స గ మ ద ని స ని స మ గ స స గ మ ద ని స ని స మ గ స పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. గట్టిగా చప్పట్లు. ఆమేన్. స గ మ ద గ మ ద ని మ ద ని స.
స్తోత్రం. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ మరి కీర్తన గ్రంథంలో ఒక వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. 42వ కీర్తన మొదటి నుంచి కొన్ని వచనాలు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవముగల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. కనుక ఇక్కడ మరి ఈ కోరాహు కుమారులు రచించిన కీర్తన. మరి ఇతను దేవుని పట్ల ఒక ఆశ పడతా ఉన్నాడట. ఈనాడు చాలామంది దేవుని పట్ల ఒక ఆసక్తి అనేది చాలా తక్కువ అయిపోయింది. దుప్పి ఎట్లా నీటి కోసం బాగా ఆశ కలిగి ఉంటుందో, దేవా నా యొక్క నీటి ఆశపడినట్లు నీ కొరకు నా ప్రాణము, అతని ప్రాణం అట అంత ఆశపడుతుందట కోరాహు కుమారులు. ఇప్పుడు ఈ రోజుల్లో కూడా మనం దేవుని పట్ల ఒక ఆశ అనేది ఉండాలని పరిశుద్ధాత్మ మరొక్కసారి మనకు గుర్తు చేస్తాను ఈ వాక్యం ద్వారా. ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఈ వాక్యం ఇచ్చిండు ఆదివారం నాడు. కనుక రెండోది అన్నాడుగా, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది. రెండవది ఆయన ప్రాణం దేవుని కోసం తృష్ణ. ఎప్పుడు నేను దేవుని సన్నిధికి వచ్చేదను, ఎప్పుడు దేవుని నేను స్తుతించను, ఎప్పుడు దేవుని సన్నిధి నేను కనబడేదను అంటాడు కింద. అటువంటి ఆశ కలిగి మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటాడు. దుప్పి అయితే ఎట్లా నీటి వాగుల కోసం ఒక ఆశ ఉంటుందో దాని ఎగ్జాంపుల్, దేవా నా ప్రాణం నీ కొరకు ఆశపడుతుంది. కాబట్టి ఈ కోరాహు కుమారులకు ఉన్నటువంటి ఆసక్తి, అటువంటి ఆశ, దేవుని పట్ల ఆశ, ప్రార్థన చేయాలన్న ఆశ, వాక్యం చదవాలన్న ఆశ, ఉపవాసం ఉండాలన్న ఆశ, దేవుని మాటలు ఇతరులకు చెప్పాలన్న ఆశ ప్రభా నాకు కలగజేయమని మనం ప్రార్థన చేద్దాం. అటువంటి తృష్ణ నాకు కలగజేయము దేవా అని ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకున్నది. ప్రేమగల యేసయ్య, ఇదిగో ప్రభా, మరి దుప్పి నీటి వాళ్ళ కోసం ఆశపడినట్లు దేవా నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నదని ప్రభా కోరాహు కుమారులు రచించిన కీర్తన. అటువంటి ఆసక్తి మాకును ఈరోజు దయచేయండి ప్రభా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డకు కూడా ఆశ తగ్గిపోయిందేమో ప్రభా, అటువంటి ఆసక్తిని మాకు దయచేయండి. నీ పట్ల ఒక తృష్ణ దయచేయండి. వాక్యం చదవాలన్న తృష్ణ, ప్రార్థన చేయాలన్న తృష్ణ, అయా మరి ఉపవాసం ఉండాలన్న తృష్ణ, అయా, ఇటువంటి ఆసక్తి మాలో పుట్టించి నీ రాకడకు సిద్ధంగా ఉంటకు సహాయం చేయమని, దినదినం నీ యొక్క స్వరూపంలోనికి మమ్మల్ని మార్చమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.